नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం వచ్చి తాజా మాజీ సర్పంచుల అందరం కూడా మరి రాజన్నను దర్శించుకోవడం జరిగింది. ఎందుకంటే సర్పంచ్లో రావాల్సిన పెండింగ్ బిల్లులు మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు అవుతున్నా ఇప్పటి వరకు సర్పంచుల యొక్క ఉద్యమాన్ని కానీ సర్పంచుల యొక్క రావాల్సిన పెండింగ్ బిల్లుల విషయంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎలాంటి స్పందన వస్తలేదు. కాబట్టి మరి మేము కూడా సర్పంచులందరం వివిధ రూపాలలో ఉద్యమాలు చేసుకుంటూ రా వస్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచులను పట్టించుకుంటలేదు. కాబట్టి మరి మహిమ గలటువంటి దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర దేవస్థానము మరి దేవుని దగ్గరికి మీ సర్పంచులందరం కూడా వచ్చి దర్శనం చేయించుకొని ప్రత్యేక పూజలు కూడా చేయడం జరిగింది. కోడెను కూడా కట్టేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులు మరి విడుదల చేసే విధంగా వారికి మనసుకు కలిగించాలని చెప్పేసి మరి మేమందరం కూడా ఇలా ఈ దేవుని దగ్గరికి వచ్చి పూజలు చేయించుకోవడం జరిగింది. ఎందుకంటే సర్పంచులమైన మేము వివిధ రూపాలలో వినతి పత్రాలు, రిలే నిరాహార దీక్షలు, ధర్నాలు, రాస్తారోకోలు ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సర్పంచుల పట్ల కక్ష సాధింపు ఉన్నది. కాబట్టి మరి ఆ కక్ష సాధింపు తొలగిపోయి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయ చేసే విధంగా మరి యొక్క దేవుని యొక్క అనుగ్రహం మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మనసు మార్చే విధంగా కలిగించాలని మేమందరం కూడా మొక్కు చెల్లించుకోవడం జరిగింది. అదేవిధంగా శివునికి సర్పంచుల యొక్క రావాల్సిన పెండింగ్ బిల్లుల విషయంలో కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇకనైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సర్పంచుల పట్ల సానుకూలతంగా స్పందించి రేపు ఇరవయో తారీఖు రోజు ఏదైతే ఈ రాష్ట్ర ప- ఈ యొక్క జిల్లా పర్యటనలకు ఇక్కడికి వస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇరవయో తారీఖు రోజు వస్తున్నారు. కాబట్టి వారి యొక్క మనసు కరిగి మా బిల్లులు వెంటనే చెల్లించాలని చెప్పేసి ఈరోజు పూజలు చేయించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్న మిడ్మానేరు నిర్వాసితులకు కూడా వాళ్ళకి ఏ విధంగా అయితే మేము ఆదుకుంటామని చెప్పేసి మరి నిన్న వాళ్ళకు మంజూరు చేసినటువంటి ఆ ఇండ్ల విషయంలో కూడా వాళ్ళకు నిధులు మంజూరు చేయడం జరిగింది. రెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మరి ఈ మిడ్మానేరు నిర్వాసితులకు ఇచ్చారు. అంటే అక్కడ ప్రతిపక్షంలో హామీని నిర్ణయం నెరవేర్చుకున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా సర్పంచ్లు రావాల్సిన పెండింగ్ బిల్లులు తక్షణమే చెల్లించాలి, పాపం వాళ్ళు రాష్ట్రంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళ బిల్లులు వెంటనే ఇవ్వాలని చెప్పేసి కూడా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు. మరి అయ్యా మీరు వాళ్ళు ఈ రాష్ట్రంలో వివిధ హామీలు ఏ విధంగా అయితే ఇచ్చి నెరవేరుతున్నారో మరి ఎన్నికల ముందు సర్పంచులకు పెండింగ్ బిల్లులు ఇస్తా అని చెప్పేసి మరి మమ్మల్ని ఎందుకు మాత్రం కక్ష సాధింపు చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. ప్రజాపాలనలో మేము భాగం కాదా సర్పంచులం? మీ సర్పంచులు ఏమన్నా వేరే వేరే వ్యక్తిగత పనులు చేసినామా? పల్లెలలో రైతు వేదికలు, సీసీ రోడ్లు, శ్మశాన వాటిక, డై ఇదే విధంగా డంపింగ్ యార్డు చెప్పుకుంటూ పోతే ఎన్నో కమ్యూనిటీ హాల్స్, సీసీ రోడ్లు చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి సర్పంచులం మేము. కరోనా టైంలో ప్రతి ఒక్కరు కూడా పారిపోతే గ్రామాలలో సర్పంచులు అయినా మేము నిలదొక్కుకొని గ్రామ ప్రజలకు సేవ చేసినాం మేము. మరి సర్పంచులు మేము ఏం ఏం పాపం చేసినాం, మాకెందుకు బిల్లులు ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. సర్పంచులు రాసిన పెండింగ్ బిల్లులు అడిగితే రాష్ట్రం దివాలా తీసింది, సర్పంచులకు పెండింగ్ బిల్లులు ఇవ్వాలంటే మాకు ఖజానా లేదని చెప్పేసి ఈ రాష్ట్ర మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు కట్టడానికి, వివిధ రూపాలలో కిస్తీలు కట్టడానికి ప్రతి నెల మీ దగ్గర ఆరు వేల కోట్లు కడుతున్నామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్తున్నారు. మరి ఈ రాష్ట్రంలో అప్పు కావచ్చు, ఈ రాష్ట్రంలో అప్పుల మిత్తులు కావచ్చు, మరి కట్టడానికి డబ్బులు దొరికినప్పుడు ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు కట్టడం కోసం మీకు డబ్బులు దొరుకుతలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాల కోసం మీ దగ్గర డబ్బులు ఉంటున్నాయి, కానీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వాలంటే మాత్రం కక్ష సాధింపు చేస్తున్నారు. మీరు ఒక్కటి గుర్తుంచుకోవాలి, సర్పంచులు అయినా మేమందరం కూడా సపోర్ట్ చేయడం వల్ల మీరు అధికారంలోకి వచ్చారు. సర్పంచులు అందరూ ఒక ప్రభుత్వాన్ని ఏర్పడాలన్నా, ఏర్పడిన ప్రభుత్వాన్ని కూల్చాలన్నా అది సర్పంచులతో సాధ్యమవుతుంది. ఈ విషయం రేవంత్ రెడ్డి గారు కూడా తెలుసు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్నికల కంటే ముందు సర్పంచులకు ఒక బాధను మీరు క్యాచ్ చేసుకొని దాన్ని ఓటు బ్యాంకు రూపంలో మార్చడం కోసమే మాట్లాడిరని మాకు ఈ రోజు అర్థమవుతుంది. నిజంగానే మా మీద ప్రేమ ఉండి మీరు ఆ రోజు మాట్లాడుంటే ఇప్పటికి మా బిల్లులు చెల్లించే వాళ్ళని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అదే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు అవుతుంది, ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని నడిపిస్తుంది. మరి మా చిన్న బిల్లు కదా, మాకు ఒక పదిహేను వందల కోట్లు దొరుకుతలేవా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి సర్పంచ్ల మీద కక్ష సాధింపు పోవాలి, వారికి పెద్ద మనసు కలగాలని చెప్పేసి ఈరోజు మేము వేములవాడలో రాజన్నను దర్శించుకొని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇకనైనా ఈ దేవుని దయ వల్ల, దేవుని మహిమ వల్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మంచి మనసు కలిగి మా పెండింగ్ బిల్లులు తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. మీరు వచ్చేది ఇరవై తారీఖు రోజు ఉంది కాబట్టి ఈ రే మీకు ఆల్రెడీ గత పదకొండు నెలల నుంచి చెప్తూనే ఉన్నాం. మరి నెల రెండు నెలల నుంచి కూడా మేము చెప్తూనే ఉన్నాం, మీ నవంబర్ ముప్పై తారీఖు లోపు మాకు కావాలని చెప్పేసి. కనీసం మీరు ఇరవై తారీఖు రోజు ఈ పర్యటనకు వస్తున్నారు, మీ నుంచి ఒక ప్రకటన రావాలని చెప్పేసి కూడా మేము చెప్పినాం. కానీ ఇప్పటి వరకు మీరు ఎలాంటి ప్రకటన ఇవ్వలేదు. మరి కాబట్టి ఈ రాష్ట్రంలో రైతు రుణమాఫీ కోసం కావచ్చు, ఇతరత్ర సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్పేసి ఈ రాష్ట్రంలో పర్యటన చేస్తున్న సందర్భంలో దేవుళ్ళ మీద ఏ విధంగా అయితే మీరు ప్రమాణం చేసి హామీలు ఇచ్చుకుంటే వేరో, కనీసం ఇరవై తారీఖు రోజన్నా సర్పంచ్లకు ఈ నెల ముప్పై తారీఖు లోపు, లేదంటే ఈ డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు మేము బిల్లులు చెల్లిస్తాం, సర్పంచులు ఆవేదన చెందొద్దని ఇదే రాజన్న ఆలయం సాక్షిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనుక ప్రమాణం చేసి చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా.